తడమండలంలో గద్దగుంట పంచాయతీలో పెంగల్ తుఫాన్తో నీట మునిగిన పంట పొలాలు. పెంగల్ తుఫాన్ సృష్టించిన బీభత్సం, నీళ్ల పాలైన రెండు వందల యాభై ఎకరాలు, చేతికొచ్చిన పంట నీట మునిగి మేం నష్టపోయామంటూ రైతులు ఆవేదన చెందారు. పంటలు బాగా పండి చేతికొచ్చే సమయంలో ఇలా జరగడం చాలా బాధగా ఉందని ఆవేదన చెందారు. కూటమి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నామన్నారు. అధికారులు మా గ్రామాన్ని సందర్శించి ఎమ్మెల్యే గారి సహకారంతో మాకు న్యాయం చేయాలని స్టార్ నైన్ కి తెలిపారు.
గౌరవనీయులైన తడమండలం ఎంఆర్ఓ ఆఫీస్ గారికి తడమండలం తడమండలం పెద్దగుంట పంచాయతీ పొలము నీట మునిగింది. పెంగ్విన్ తుఫాను కారణంగా మొత్తం నీట మునిగి మూడు వందల యాభై ఎకరాలు నీట మునిగింది. దయచేసి సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విజయశ్రీ గారికి విన్నపిస్తున్నది ఏమనగా, మా గ్రామాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మూడు వందల యాభై ఎకరాలు నీట మునిగున్నాయి. పెంగ్విన్ తుఫాను కారణంగా మొత్తము నీళ్ళంతా కొట్టుకొచ్చేస్తున్నాయి. గ్రామం అంధకారంగా ఉంది. కరెంటు కొరతతో భయంకర అంధ అంధకారంగా ఉంది. దయచేసి సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారు, తడల తడమండల ఎంఆర్ఓ ఆఫీసర్ గారు మరియు పెద్దగుంట సర్పంచ్ కుప్పంపాటి కాటయ్య గారు స్పందించి మమ్మల్ని అంధకారం నుంచి రా విడుదల చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
తడమండలం ఎంఆర్ఓ గారికి, అయ్యా మా ఊర్లో మూడు వందల యాభై యాభై ఎకరాలు నీటి మునగ నీటి మునిగింది. ఎలవ కారణంగా ఈ తుఫాను ప్రభావంతో మాకు ఎంతో అంధకారంగా ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ తుఫాను వల్ల రైతులకు చాలా నష్టం కలుగుతుంది. ఈ నష్టాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ నష్టపరిహారంగా రైతులకి అందజేయాలని కోరుతున్నాము. అదేవిధంగా గతవంత గ్రామంలో మొత్తం నీరు నీరు ఫుల్గా వచ్చేస్తుంది. రెండు నీళ్ళు దాకా ఎక్కువ.